హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ శ్యామ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురించి రోజు రోజుకి తాజా తాజాగా మారుతున్న ఈ పరిహారాలపై ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ కమ్ అదేవిధంగా యాక్టర్ గ్రేట్ tammareddy bharadwaj గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
నమస్తే.
అదేవిధంగా ఈరోజు మనతో పాటు స్క్రీన్ షేర్ చేసుకోవడానికి ప్రశాంత్ గారు కూడా ఈరోజు మనతో పాటు ఉన్నారు. నమస్తే ప్రశాంత్.
నమస్తే. నమస్తే.
సార్, ఫస్ట్ వచ్చేటప్పటికి ఏ రాజకీయంలో చూసుకున్నా కానీ ఫస్ట్గా ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరైనా ఉపయోగించే మాట సుపరిపాలన అని చెప్పిన మాట యూజ్ చేస్తారు సార్. అసలు సుపరిపాలన అంటే ఏంటి సార్? ప్రజల్లోకి అవగాహన ఏ విధంగా తీసుకురావాలి?
సుపరిపాలన అంటే ఒరిజినల్గా ఏంటంటే ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రజలందరికీ కావాల్సింది చేసేది సుపరిపాలన. ప్రతిదీ సుగమంగా అంటే ఈజీ గవర్నెన్స్, ప్రతిదీ అందరికీ దొరకటం అనేది. అంటే ప్రజలకి ఇది కావాలి అంటే ఇప్పుడు రామరాజ్యం అది ఇది అని చెప్తూ ఉంటారు. రాముడు మారువేషం వేసుకుని తిరిగేసి లేకపోతే వాళ్ళ గూఢచారులు తిరిగి వచ్చి చెప్తే ఆయన విన్నయ్యన్ని వెంటనే పాలక ప్రజలకి ఏం కావాలంటే చేస్తూ అనేది విన్నాం అప్పట్లో.
అవును
ఇప్పుడు సుపరిపాలన అంటే నిజంగా ప్రజలకి ఏమేం కావాలంటే చేసి పెట్టాలి, అన్నీ అందుబాటులో ఉండాలి. స్కూల్, చదువు, విద్య, వైద్యం, గృహ నిర్మాణాలు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ ఎనీథింగ్ పవర్ గవర్నమెంట్ చేసేది. బట్ ఇప్పుడు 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 కదా మీరు అడుగుతున్నారు, ఇప్పుడు సుపరిపాలన అంటే నేను ఎలక్ట్ అవ్వగానే నేను మంచి కార్లు, అప్పుడు దాకా నేను సైకిల్ మీద తిరిగినా కానీ కారు కొనుక్కోవాలి, మంచి ఇంపోర్టెడ్ కారు కొనాలి, 4 కోట్లు 3 కోట్లు ఉండే కార్లు కొనాలి, నాకు ముందు వెనక సైరన్ తిరిగే కార్లు ఉండాలి, పోలీస్ సెక్యూరిటీ ఉండాలి, ఓ బిల్డింగు గవర్నమెంట్ బిల్డింగు లేకపోతే కూలగొట్టి దాన్ని ఒక 100 కోట్లు 200 కోట్లు బిల్డింగ్ కట్టుకుని దాంట్లో ఉండాలి.
సార్. అవును సార్.
అఫ్కోర్స్ 5 ఏళ్ళు అయ్యే అవుతుంది, కట్టేసరికి 4-5 ఏళ్ళు అవుతుంది, బిల్డింగ్ రెడీ, అందులో గృహప్రవేశం చేసే రోజు ఈయన ఓడిపోతాడు మళ్ళీ, అది వేరే సంగతి. వీళ్ళు అప్పుడు దాకా సుపరిపాలన ఉంటుంది. సో స్వార్థం ఎక్కువైపోయింది ఇప్పుడు. ఈ స్వార్థంతో సుపరిపాలన అనేదానికి అర్థం లేకుండా పోయింది. సుపరిపాలన అంటే అందరికీ సమానమైన ఇది రావటం అనేది సుపరిపాలన నాకు తెలిసినంతవరకు.
ఇంతకుముందు గవర్నమెంట్ 2014 నుంచి 18 వరకు చంద్రబాబు గారి గవర్నమెంట్ మీరు చూశారు. 19 నుంచి ఇప్పుడు 24 వరకు జగన్ గారి గవర్నమెంట్ చూస్తున్నారు. ఇద్దరిలో ఏంటి వ్యత్యాసం? ఎవరికి ఎవరు ఎలా చేశారంటారు? వాళ్ళిద్దరు వ్యత్యాసం ఒకసారి మీరు చెప్పండి, మీరు చూసినంత వరకు.
chandrababu naidu గారు వచ్చినప్పుడు రాష్ట్రం కొత్తగా వచ్చింది, అప్పుడే ఇక్కడ తెలంగాణ వచ్చింది. తెలంగాణ రావటం ఏంటంటే తెలంగాణకి అడ్వాంటేజ్, ఇక్కడ ఆల్రెడీ క్యాపిటల్ ఉంది, ఆల్రెడీ ఇక్కడ సర్ప్లస్లో ఉంది, అక్కడ డెఫిసిట్లో ఉంది. అక్కడ వాళ్ళు రావటం కోalition గవర్నమెంట్, బీజేపీతో కోalition గవర్నమెంట్ వచ్చింది.
బీజేపీ అప్పటికి మనకి అంతకుముందు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సెపరేట్ చేసినప్పుడు, రెండు రాష్ట్రాలను సెపరేట్ చేసినప్పుడు మనకి స్పెషల్ స్టేటస్ ఇస్తాము, దానికి కావాల్సినవి అన్నీ ఇస్తాము, ఇంకా చేస్తాం, 10 ఏళ్ళు కామన్ ఇది ఉంటుంది, రకరకాలుగా ప్రామిసులు చేశారు వాళ్ళు. మేమే వస్తాం, వచ్చినప్పుడు ఇంకా చేసేస్తాం అన్నారు. వచ్చినాక ఇక్కడ గవర్నమెంట్లో కూడా వాళ్ళు కలిసి ఉన్నారు. సో ప్రజలు ఓటేసింది ఏంటంటే బీజేపీతో కలిసి ఉన్నారు. బీజేపీ వాళ్ళును తెలుగుదేశం అంటే chandrababu naidu గారు హైదరాబాద్ని బాగు చేస్తారు కాబట్టి ఆయన వీళ్ళు కలిసి ఉంటే మనకి అసలు నెంబర్ 1 స్టేట్ అవుతుంది అని అనుకున్నారు. ఈయన కూడా చెప్పేవారు నెంబర్ 1 స్టేట్ చేస్తాం భారతదేశంలోనే అని. అన్నాక అక్కడి నుంచి ఏం జరిగిందో తెలీదు. 4 ఏళ్ళు చేశారు. 4 ఏళ్లలో ఏది రాలేదు. 4 ఏళ్ల తర్వాత అసలు మీకు స్పెషల్ స్టేటస్ లేదు, ఏదన్నా ఇస్తే ఏదో ప్యాకేజీలు ఇస్తాం అన్నారు. నాకు తెలిసి ఆ ప్యాకేజీలు కూడా రాలేదు, ఏది రాలేదు. ప్లస్ క్యాపిటల్ అన్నారు కానీ క్యాపిటల్ టెంపరీ బిల్డింగ్స్ కట్టామంటున్నారు. వాళ్ళు చెప్పింది, మనం చెప్పేది కాదు. ఇప్పటికీ అదే గవర్నమెంట్గా నడుస్తున్నాయి, అదే సెక్రటేరియట్, అదే అసెంబ్లీ, అదే హైకోర్టు మీద నడుస్తున్నాయి ఇప్పుడు కూడా. సో ఇట్లా జరిగి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉంది రాష్ట్రం. కొత్తగా అప్పులు తయారైపోయినాయి. కొత్తగా జరిగింది ఏంటి అంటే పెద్దగా ఏమి రాలేదు. మా అంటే కియా వచ్చిందంటారు, అంతే తప్ప ఏమీ జరగల. సో ఆ టైంలో ఈయన వచ్చాడు. ఈయన వచ్చి మేమేదో చేస్తాము, వాళ్ళు ఏదో చేయలేదు అన్నారు. ఏదైనా కానీ ప్రజలకి కావాల్సింది కాలేదు. అక్కడేం జరిగిందంటే ఆ టైంలో chandrababu naidu గారి మీద ఆరోపణలు ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఆయన అవైలబుల్ కాదు, ఆయన వెళ్ళి lokesh గారిని కలవమంటారు. lokesh గారు కూడా వాళ్ళని కలవట్లేదు, సీనియర్లను కూడా గుర్తించట్లేదు, కలవట్లేదు. వాళ్ళు కూడా ఎవరినో ఇంకా కింద వాళ్ళని ఎవరినో కలవాల్సి వస్తుంది. So insult, humiliation in the party కూడా జరిగింది అని అప్పుడు చెప్పారు. అందుకని వాళ్ళల్లో కూడా కొంత అటు ఇటు జరిగింది. మొత్తానికి ఏమైనా ప్రజలు వాళ్ళని నమ్మిన ఎమ్మెల్యేలతో సహా అందరూ కొంచెం డిస్సాటిస్ఫై అయ్యి పోయారు. ఇప్పుడు వచ్చేటప్పటికి నిజం చెప్పాలంటే సేమ్ టు సేమ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. వీళ్ళు కొత్త వీళ్ళు ఏదో ఉద్ధరించేశారు, చంపేస్తున్నారు అంటానికి ఏం లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు not available అంటున్నారు. ఆయనకి ఎవరన్నా కలవాలంటే అక్కడ lokesh గారు అయితే ఇక్కడ sajjala గారినో ఇంకెవరినో కలవమంటున్నారు, లేకపోతే ఆయన విజయసాయి రెడ్డి గారినో కలవమంటున్నారు. అట్లా జరుగుతుంది ఇక్కడ కూడా. సో ఇక్కడ కూడా అసలు dissatisfaction among the MLAs and MPs వాళ్ళ దగ్గర ఉంది. అయితే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉద్యోగాలు రాలేదు, ఇక్కడ ఇండస్ట్రీస్ పెద్దగా వచ్చినాయి, కొన్ని వచ్చినాయి. వాళ్ళ కియా వచ్చినట్టు వీళ్ళకి 4-5 వచ్చినాయి. స్పోర్ట్లు డెవలప్ చేశారు కొత్త వీళ్ళు. అదర్ then విద్య, వైద్యం ఒకటి కొంచెం డెవలప్మెంట్ జరిగింది. ఇది కాకుండా రాయితీలన్నీ బాగానే చేస్తున్నారు. ఏయో నవరత్నాల కింద చెప్తాం, అమ్మఒడి అని, నాడు నేడు అని, వాటెవర్ అందులో ప్రామిస్ చేసినవి అన్నీ చాలా వరకు ప్రజలకు అందుతున్నాయి. అది కూడా డైరెక్ట్గా అందుతున్నాయి. ఇంతకుముందు కొన్ని అందేవి, కొన్ని అందేవి కాదు. మధ్యవర్తులు ఉండేవారు, ఇప్పుడు మధ్యవర్తులు లేకుండా వెళ్ళింది. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ గవర్నమెంట్లోనేమో ఏమీ జరగలేదు అనేది ఉంది, ఇక్కడ జరుగుతుంది. జరిగేంటి, ఈ వీళ్ళ వరకే, వీళ్ళ వరకు అన్నీ డైరెక్ట్గా వెళ్తున్నాయి కాబట్టి వీళ్ళు ఎలక్షన్ని నమ్ముకుని వీళ్ళు మొత్తం వీళ్ళకి పంపించేస్తున్నారు. సో అంతే తప్ప యాక్చువల్గా స్టేట్ వీళ్ళు వచ్చినప్పుడు కూడా అప్పుడు ఏం చేశారు, వచ్చే ముందు అక్కడ రిజైన్ చేశాము, నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టాము, స్పెషల్ స్టేటస్ తెచ్చేదాకా వదిలిపెట్టాం, 25 సీట్లు 25 ఎంపీలు వస్తే మెడలు వంచుతాము ఇవన్నీ చెప్పారు. 23 సీట్లు 22 సీట్లు ఇస్తే కూడా ఏం మెడలు వంచలేదు, ఏం వంచలేదు. పైగా ఏం చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు ఫుల్ మెజారిటీ వచ్చేసింది, అంత మెజారిటీ వస్తే మనం ఏం చేయలేం, మన మాట వినరు అని. అది కరెక్ట్ అయిన విషయం కాదు. ఎందుకంటే మనకి కావాలనుకుంటే అపోజిషన్లో ఉన్నామా రూలింగ్ పార్టీతో కలిసి ఉన్నామా అనేది కాదు పాయింట్. మనకు కావాల్సింది సాధించడానికి నిన్ను ఎలక్ట్ చేసుకున్నాం. నేను ఎలక్షన్ అయిపోయి నేను ముఖ్యమంత్రి అయిపోయిన కాడి నుంచి నాకు సంబంధం లేదు, వాళ్ళకి వాళ్ళ మాట వినరు అనేటట్టయితే నువ్వెందుకు నాయకుడివి? ఇప్పుడు మన సామాన్య ప్రజలు మన మాట వినరు కాబట్టి మనం నాయకులను ఎన్నుకుంటాం. ఆ నాయకులు పోరాడి సాధిస్తారు, వాళ్ళ వెనకాల మనం పడి తిరుగుతూ ఉంటాం. వాళ్ళే పోరాటం చేయకపోతే మనకేం జరుగుతుంది? ఇవాళ అది తేడా కనపడుతుంది.
మీరు చెప్పిన దాంట్లోనే సార్ ఒక పాయింట్, అంటే ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం సపరేట్గా డివైడ్ అయినప్పటి నుంచి కానీ chandrababu naidu గారైనా జగన్ గారైనా కేంద్రం నుంచి మాకు సపోర్ట్ లేదు అని అంటున్నారు. chandrababu naidu గారి గవర్నమెంట్లో ఆయన లాస్ట్ 1 year ధర్మ పోరాటం చేసినప్పుడు కేంద్రం ఒకటే చెప్పింది ఏంటంటే, మీ నిధులు ఇచ్చాం, మీ వరకు రాకపోతే అది మేమేం చేయలేం, అది మీ నాయకుడు చేసిన తప్పు అన్నారు. At the same time Delhi మెడలు ఉంచుతాను చేసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడిప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే కేంద్రం మనకి సపోర్ట్ చేయట్లేదు అంటున్నారు. అమిత్ షా గారు కానీ లేదంటే పురంధరేశ్వరి కానీ వీళ్ళందరూ స్టేట్లో ఒకటే మాట మాట్లాడుతున్నారు ఏంటంటే, మేము ఇవ్వాల్సిన నిధులన్నీ ఇచ్చాము, జరుగుతున్నాయి, కానీ ఆయన స్వలాభం కోసం ఆయన పథకాలకు ఇచ్చుకుంటున్నారే కానీ మీకు రోడ్లు లేకపోతే మీకు ఖర్చు చేయకపోతే అది కేంద్రం మీద నిందలు అవుతుంది. ఇది ఒక పాయింట్ సార్. నిజంగా కనుక కేంద్రం అంత పక్షపాతంగా ఉంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో గెలిచారు సీఎంగా, ఆయన modi గారి దగ్గరికి వెళ్ళి కావాల్సినవన్నీ ఆయన ఒకటే అంటున్నారు, రాజకీయాలు అనేవి ఎలక్షన్స్ టైంలో మాత్రమే చేయాలి, మిగతా టైంలో మనం కేంద్రానికి సపోర్ట్గా చేసుకుంటూ మన పనులు చేయించుకుంటూ ఉండాలి. మరి ఇద్దరు ఎందుకు అలా చేయలేకపోతున్నారు అంటున్నారు?
అది చేయలేకపోతున్నారంటే చెప్పింది అదే, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప ప్రజలు అనేది ఆలోచన అనేది ఆ పార్టీకి కానీ ఈ పార్టీకి కానీ లేదు. వాళ్ళు కూడా మీరు అసెంబ్లీలో చూడండి, బయట చూడండి, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటారు, పర్సనల్గా తిట్టుకుంటారు తప్ప ప్రజల గురించి మాట్లాడరు. అట్లీస్ట్ అసెంబ్లీలో, బయట పబ్లిక్ మీటింగ్లో వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడుకోవచ్చు, కానీ అసెంబ్లీలో రెస్పాన్సిబుల్గా సమాజాన్ని గురించి కానీ, I mean రాష్ట్రాన్ని గురించి ఏమన్నా మాట్లాడతారంటే అక్కడ కూడా పర్సనల్గానే మాట్లాడుతూ ఉంటారు. So irresponsibility of the political parties.
అదే సార్. సార్ ఇంకోటి సార్, ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన దాంట్లోనే ఇప్పుడు ఏదైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో చంద్రబాబు గారు అయితే మాత్రం ఆయన మళ్ళీ సీఎంగా వచ్చి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాం, ఒక రాజధాని నిర్మిస్తాం అని చెప్పనే అంశం మీద తాత్కాలికమైన రాజధాని అనే దాన్ని నిర్మించారని చెప్పనే దీని మీదే ఇప్పటికి కూడా దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా దాని మీద చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఆయన రాజధాని నిర్మించలేదు, ఇప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కూడా రాజధాని నిర్మించలేదు. అదేవిధంగా రేపు వస్తున్న 2024 ఎలక్షన్ల తర్వాత కూడా ఇదే అంశం కూడా ఇదే కంటిన్యూ అవుతుందా, లేదంటే అప్పటికైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా రాజధాని నిలబెట్టే అవకాశం ఉంటుందని చెప్పని భావించవచ్చా?
అంటే చిత్తశుద్ధి ఉంటే ఏదైనా నడిపించవచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎవరైనా కానీ, వాళ్ళైనా వీళ్ళైనా చేయొచ్చు. వాళ్ళకి ఎంతవరకు చిత్తశుద్ధి ఉందో ఈ 10 ఏళ్లలో చూసాం. దాని గురించి మనం మాట్లాడుకుంటే ఎంత మాట్లాడుకుంటే మనకు అంత తక్కువ మంచిది.
అదే సార్. అంటే ఈ అంశంలోనే పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే స్పెషల్ స్టేటస్ అనేది నేను తీసుకొస్తాను అని చెప్పిన అంశం మీద ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఇప్పుడైతే ఉమ్మడిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా వస్తుంది కాబట్టి వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా ఒప్పందం జరిగి రేపొద్దున 24లో కూడా ఈ రాజధాని అనే దాన్ని నిర్మించి మంచి భవిష్యత్తును అనేది చూపించే అవకాశం ఉందా అని చెప్పని భావించవచ్చు వాళ్ళిద్దరి మధ్యలో?
ఆయన ఎక్కడ చెప్పినట్టు లేదే, వాళ్ళు అడుగుతామని కూడా అంటలేదు. అసలు బీజేపీ పేరే ఎత్తట్లేదు, స్పెషల్ స్టేటస్ పేరు కూడా ఎత్తట్లేదు కదా. వాళ్ళు ఎవరు అడగరు. వాళ్ళకి బీజేపీతో మాట్లాడే ధైర్యం ఉన్న పార్టీలు లేవు ఆంధ్రాలో. 3 పార్టీలు బీజేపీని కాదనగలిగే పార్టీలు లేవు. ఇందాక మీరు అన్నారు అదేంటి వాళ్ళు గవర్నమెంట్ అన్ని డబ్బులు ఇచ్చేసింది, మాకు రావట్లేదు అన్నారు. నాకు తెలిసినంతవరకు ఆ మాట ఏమనలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా మొన్న ఈ మధ్య chandrababu naidu గారికి ఇవ్వలేదు కానీ polvaram నికి డబ్బులు ఇచ్చారు. మామూలు ఏదో డెఫిసిట్లో ఉన్న 10,000 కోట్లు 9,000 కోట్లు కూడా ఇచ్చారు రీసెంట్గా. సో అంత ధైర్యంగా ఏమంటలేదు కానీ మాకు కావాల్సిన ఇంకా రావట్లేదు అనే మాట అంటున్నారు అంతవరకే. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటుందంటే ఇప్పుడు పథకాలు అంటున్నారు. పథకాలు అన్నింటిలోనూ డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ వాటాలు ఉన్నాయి. బట్ అన్నిట్లోనూ 25% 30% కానీ 100% సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినవి కాదు.
అవును సార్.
ఇప్పుడు ఇళ్ళు ఉన్నాయి, ఇళ్లలో 1,00,000 రూపాయలు వాళ్ళు ఇస్తే మిగతా 4 లక్షలు ఇళ్ళు ఇస్తున్నారు. లేకపోతే రైతు మాఫియో ఏదో రుణమాఫియో ఏదో ఉంటుంది, దాంట్లో వాళ్ళు 2,000 ఇస్తే వీళ్ళు 10,000 ఇస్తున్నారు.
రైతు భరోసా. అవును సార్.
అంటే ప్రతి దాంట్లోనూ వాళ్ళది ఉన్నా కానీ వీళ్ళు అడిషనల్గా వీళ్ళు జేబులో తీస్తున్నారు. జేబులో అంటే మన దగ్గర మన కట్టిన ట్యాక్స్లో నుంచి ఇస్తున్నారు, లేకపోతే అప్పులు చేసి ఇస్తున్నారు.
అవును.
సో ఎవరు వీళ్ళు, ఎవరు జేబులో డబ్బులు, ఎవరు జేబులో డబ్బులు ఎందుకు ఇస్తారు? వీళ్ళు సొంతంగా ఉండే ఇళ్ళు, వీళ్ళంతా కోటీశ్వర్లు. ఇప్పుడు నేను ముఖ్యమంత్రినో లేకపోతే మంత్రినో అయ్యాను, నా ఇల్లుకి ఎంత సెక్యూరిటీ అని చెప్పి ఒక లక్షల లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టేస్తారు. ఎందుకు ఖర్చు పెట్టాలి? చేసుకోవచ్చు కదా, సొంత డబ్బులేగా, సొంత ఇల్లే కదా.
అవును.
సొంత ఇల్లు అయితే లేదు, గవర్నమెంట్ ఇల్లు అనుకో, గవర్నమెంట్ ఆల్రెడీ చేసి అంతకుముందు మంత్రో గింత్రో ఉండి ఉంటాడు కదా అక్కడ, ఉంటే దానికి వాళ్ళు పాతంలో చేసేసి ఉంటారు. మహా అయితే రంగులు వేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అన్నన్ని కోట్లు ఖర్చు పెట్టి వీళ్ళ కోసం మార్చుకోవటం, ఫర్నిచర్ మార్చి, అది మార్చి, ఇది మార్చి, ఎవరు సొమ్ము? కార్లు కొంటారు, ఎందుకు కొంటున్నారు? ఎక్కడ రెస్పాన్సిబిలిటీ, ఆన్సరింగ్ ఎక్కడ ఉంది వీళ్ళకి? ఎక్కడ ట్రాన్స్పరెన్సీ ఉంది?
అదే
సో మీరు ఏవో జరుగుతాయి అనేది నమ్మొద్దు, రావు.
సార్
అంటే వీళ్ళు చెప్పట్లేదు చేస్తాను పాపం, వాళ్ళు ఆ విషయంలో సిన్సియర్గా ఉన్నారు.
అదే సార్.
ఇప్పుడు మనం పథకాల విషయానికి వస్తే సార్, అమ్మఒడి కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, లేదంటే కనుక ఆడవాళ్ళకి సంబంధించిన పసుపు కుంకుమ కానీ, మొత్తం అన్ని ఆడవాళ్ళ పేర్లే పెట్టుకుని కేవలం అదొక టార్గెట్, ఒక ఎలక్షన్ స్టంట్ అనే అనుకోవచ్చు, వాళ్ళ వరకు చేసుకుని చేస్తారు. కాకపోతే ఏంటంటే చాలామంది ఆటో వాళ్ళు కానీ, లేదా కొంతమంది ఎవరైతే కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు. ఏంటంటే మాకు చేతికి ఈ ఒక రూపాయలు ఇచ్చారంటే దానికి మేము ఇంకో 10 రూపాయలు వేసి కట్టాల్సి వస్తుంది, మాకేం ఉపయోగం ఉండట్లేదు. ఇవన్నీ కేవలం టీవీలో చూపించుకోవడానికి లేదా మేనిఫెస్టోలో చూపించుకోవడానికి, పాంప్లెట్లో చూపించుకోవడానికి పథకాలు ఉంటున్నాయి తప్పితే నిజంగా దానివల్ల మాకేం ఫుల్ఫిల్ అవ్వట్లేదు. రేపొద్దున మేము కూడా అడుక్కునే స్టేజ్కి వచ్చేస్తామనే స్టేజ్లో ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అని అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎట్లా ఉంటుంది ఇప్పుడు? నేను నాకు 10,000 ఇస్తున్నారు, నాకు 10,000 ఇస్తే ఆ 10,000తో నేను అడ్జస్ట్ అవ్వటం నాలో ఉంటుంది తప్ప, నాకు 10,000 ఇచ్చారు నేను దాన్ని ఖర్చు పెట్టేస్తున్నానంటే ఖర్చు ఎవడు పెట్టమన్నా నిన్ను? నువ్వు జాగ్రత్తగా ఉంటావని నీకు 10,000 ఇస్తున్నావు. ఇచ్చినప్పుడు ఆ 10,000 నువ్వు వాడేసుకుని ఈ 10,000 ఖర్చు పెట్టిస్తున్నాడంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తారు, నేను తాగుతానికి వెళ్తాను, తాగుతానికి వెళ్తే అక్కడ బాటిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, నాకు ఆ డబ్బులని దానికి అంటే నేను తాగుతానికి డబ్బులు ఇస్తున్నారా? అసలు నా పాయింట్ నేను నన్ను అడిగితే నేనేమంటానంటే, ఈ మీరు చెప్పే డబ్బులు ఇచ్చే వాళ్ళు దాన్ని రాయితీ అంటారు ఏమంటారు మరి దాన్ని, వాళ్ళకి బార్లోకో లేకపోతే ఈ వైన్ షాపులకి వెళ్ళి మందు కొనుక్కుంటున్న వాడు ఎవరికి ఇది ఇవ్వకూడదు, ఈ రాయితీలు ఇవ్వకూడదు. ఎందుకు వాళ్ళు మందు అవుతానికి డబ్బులు ఇచ్చేది? వీళ్ళు మనం అంతా కష్టపడి ట్యాక్సులు కడితే ఆ ట్యాక్సులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వీళ్ళు తాగుతానికి వెళ్ళి నాకు వీళ్ళు ఇచ్చిన డబ్బులంతా నాకు తాగుడు ఖర్చు అయిపోతుందంటే దాని మీద ఎవరికి సింపతి రావాలి? ఎందుకు రావాలి? ఎంతవరకు న్యాయం ఇది అసలు? కరెక్ట్ అయిన విషయం కాదు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.